కృష్ణాజిల్లా పమిడిముక్కల మండలం కపిలేశ్వరపురం గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో Pamarru MLA VarlaKumarRaja తనిఖీలు చేశారు. రైతు నేస్తాలుగా రైతు సేవా కేంద్రాలు పనిచేయాలని అధికారులను ఆదేశించారు. ధాన్యం కొనుగోలు విషయంలో ఎటువంటి సమస్యలు రాకుండా చూడాలన్నారు. అవకతవకలు జరిగితే సహించబోయేది లేదని అధికారులను హెచ్చరించారు.
చూడకుండా ఆయన బాధను ఎమోషన్ కన్సిడర్ చేసుకొని కామ్గా మీ పని మీరు చేసుకోవటమే. MoistureContent విషయంలో కానీ, గనీ బ్యాగ్స్ పరిస్థితి ఏంటి?
ఉంది సార్.
స్టాక్ ఉంది.
ఉంది సార్.
చివరి 1000 బ్యాగులు 2 బ్యాగులు అయిపోతున్నాయి అనగానే టాప్అప్ చేసుకోండి.
ఓకే సార్.
అంతా యాడిక్వేట్ స్టాఫ్ ఉంది, స్టాక్ ఉంది. నేను మంత్రి గారితో సెక్రటరీ గారితో కూడా మాట్లాడాను. గన్నీ బ్యాగ్స్ ఇష్యూ కానీ ఏమీ లేదు. వెహికల్స్ కూడా అన్నీ ఇప్పుడు పెరిగింది, ఇప్పుడు స్పీడ్ అవుతాయి.
ఓకే. అవును సార్.
మరి ఎక్కడికక్కడ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ట్రిప్ షీట్స్కి అంతా కోఆర్డినేషన్ ఉందా?
ఉంది సార్.
ఉంది. Very good, very good. So ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అయితే.
అవును సార్.
ఓకే, ఎక్కడ మిషన్ ఎక్కడ ఉంది? కొత్త మిషన్స్ వచ్చాయి కదా, ఉందా?
కొత్త మిషన్ వచ్చింది సార్.
చూద్దాం రండి. స్టార్ట్ అయింది, స్లోగా స్టార్ట్ అయింది.
అంతే సార్. అవును సార్. అవును.
కటింగ్ మిషన్స్తో స్పీడ్గా చేసుకుంటున్నారు.
నిన్నే సార్
ఎట్లా వస్తుంది MoistureContent మ్యాక్సిమంగా?
ఫస్ట్ రోజు అయితే 20 అలా వచ్చింది సార్.
20.
20 అలా వచ్చింది సార్.
పర్లేదు కదా.
అంతే.
ఓకే, తర్వాత మిషన్స్ ఇక్కడ వచ్చే MoistureContent మిల్లు దగ్గరది ఫస్ట్ ట్రక్ వెళ్తుంది.
ఫస్ట్ ట్రక్కే సార్.
ఓకే, కస్టోడియల్ ఆఫీసర్ ఉన్నారా మిల్లు దగ్గర?
ఫస్ట్ ట్రక్ ఉంటా.
కోఆర్డినేట్ చేయండి. రైతు దగ్గరికి వెళ్ళి మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫార్మరు ఈ రేట్ ఇస్తాము, లేకపోతే వెనక్కి తీసుకుపో, లేకపోతే ఈ రేటు మించి ఇవ్వలేము అని ఇక్కడికక్కడికి వేరియేషన్ ఉంటే మాత్రం కస్టోడియల్ ఆఫీసర్ దానికి ఇన్ఛార్జ్ అయిపోయి బాధ్యతలు తీసుకొని రైతుకి ధైర్యం చెప్పి వెంటనే ఇక్కడ కోఆర్డినేట్ చేసి ఆ మాయిశ్చర్ రేటు మీద ఇప్పించే బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ ఏదైతే వచ్చిందో అదే అక్కడ రావాలి. ఆ బాధ్యత కూడా మీరు కోఆర్డినేట్ చేయండి. మేము ఇచ్చేసాం, ఇక తాంబూలాలు ఇచ్చాం తన్నుకు సావండి అనే టైప్లో, లేదా మా పని అయిపోయింది అనే టైప్లో ఉంటే కనుక చర్యలు తీసుకోవడానికి కలెక్టర్ గారు, మేమందరం కూడా ప్రజాప్రతినిధులుగా మా కూటమి నాయకులు అందరం కూడా రైతు పక్షాన ఉండి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ఒక బాధ్యతగా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. మీ అందరికీ ఏమైనా సమస్యలు, మీకేమైనా ఇబ్బందులు ఉన్నా చెప్పండి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పదం విన్నట్టుగా ఇది ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్. మీరు నవ్వుతూ ప్రేమగా మాట్లాడాల్సిందే. రైతు కొద్దిగా ఆవేశంగా ఉన్నా, ఎండలో ఇబ్బంది పడి ఏదో వచ్చి కొద్దిగా అలసటగా లేదా ఒక మాట తూలినా మీరు ఎక్కడ బాధపడ. ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి?
ప్యాడీ స్టాఫ్ మొత్తం టీఏలు ఇద్దరు సార్. రెండు ఆర్ఎస్కి టీఏలు ఇద్దరు, డిఓలు ఇద్దరు, హెల్పర్
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తున్నారు?
జస్ట్ 9 కల్లా వచ్చేస్తుంది.
Evening closing?
Present 5, 6 వరకు ఉంటున్నారు. ఇంకా స్టార్ట్ అయితే ఇంకా.
ఓకే.
శ్రీనివాస్ కొద్దిగా
20.8
అవును
ప్యాడీ. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా కొన్ని చోట్ల కొత్త మిషన్స్ ఎర్రర్స్ ఏం రావట్లేదా?
ఇది కొత్తదే సార్. ప్రజెంట్ అయితే ఏం లేదు సార్.
ఏం లేదు. ఓకే, దానికి దీనికి ఏంటి తేడా?
అంటే మనకి రెండు కంపెనీలు ప్రొవైడ్ చేశారు సార్, ఇండస్ఇన్, క్యాడిన్. ఆ రెండు కంపెనీల వరకే మనకి యూజ్ చేయమని చెప్పి చెప్పారు. లాస్ట్ టైం కూడా సేమ్ ఇటువంటిది ఉంది.
ఓకే
అయితే ఆప్షన్ కొద్దిగా ఇది ఎనేబుల్డ్ అనమాట, బ్లూటూత్ డివైస్.
ఓకే, ఇది లేటెస్ట్ అడ్వాన్స్డ్.
అవును సార్.
ఓకే, ఆన్ చేయండి ఒకసారి.
సార్. ఆన్ చేయండి.
ఓకే, కానీ
అది మేము రైతుకి ఇచ్చేస్తాం సార్. ఇక 20.8 ఉంది కదా సార్, ఇక్కడ వచ్చింది కదా, అది సార్ 20.8 అనమాట.
ఓకే ఓకే ఓకే
మార్చిన మనకి ఈరోజు డేటు, టైము, నెంబరు అన్నీ వచ్చింది.
ఓకే
ప్యాడీ లాంగ్ అంటే ఇప్పుడు వచ్చేసేపటికి మనకి 10.61 సార్, షార్ట్ అంటే 13.18 వస్తుంది సార్.
ఓకే.
అలా అనమాట సార్. అది ఇది స్ట్రెంగ్త్ అనమాట. ఇది 10.61
లాంగ్ అంటే 10.60, 10.61. షార్ట్ అంటే 13.18.
షార్ట్ అంటే 13.18 సార్. అంటే ఎరుపులు ఉంటాయి కదా సార్, ఎరుపులు తెలుపులు అంటారు సార్.
ఎరుపులు తెలుపులు అంటారు.
అది సార్
ఓకే ఓకే. ఇప్పుడు అక్కడ మీకు ఒకవేళ మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది 23, 24 అయింది అనుకోండి, అక్కడ ఉన్నట్టు అక్కడ 23, 24 ఉన్నా మళ్ళీ వెంటనే అక్కడ చెక్ చేస్తారా లేదా ఇక్కడ చెక్ చేసుకుంటారా, ఏదైనా కానీ ఇక్కడ 20.8 మీదే నిలబడాలి.
మా సార్ అక్కడ ఉన్నాడు సార్. Okay sir,
అది మాకు సంబంధం లేదు, మా పని అయిపోయిందని మీరు మిల్లువాడు ఇదైతేనే తీసుకెళ్ళని అతను అని కనుక ఇద్దరు రెండు వైపులు ఇబ్బంది పెడితే స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది.
okay sir,
అది జాగ్రత్త తీసుకోండి. మీరు ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్ చేయాలి. ఫార్మర్ ఆవేశంలో ఉన్నా, ఆవేశంలో లేకపోతే బాధలో ఉన్నా మీరు అది అర్థం చేసుకోండి. ఎక్కడ ఎవరు ఏ రైతు ఈసారి ఇబ్బంది పడకూడదు.
okay sir.
Last year బాగా చేసాం, ఈ ఇయర్ ఇంకా బాగా చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఏ ఇష్యూస్ ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ప్రతి ఆర్ఎస్కేకి వెళ్తున్నాను, ప్రతి ప్రొక్యూర్మెంట్ పాయింట్లో చూస్తున్నాం, లోడ్ చేసే వెహికల్స్ దగ్గరికి వెళ్తున్నాం, గన్ని బ్యాగ్స్లో లోడ్ చేసే ఫార్మర్స్తో మాట్లాడుతున్నాం.